ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ అయితే వచ్చేసి చేపలు రకాలు వాటి ధరలు. ఈ చేప పేరు దుమ్మ. ఇది కృష్ణానదిలో ఎక్కువగా ఉంటుంది. వీటి ధర వచ్చేసి కేజీ 200. కృష్ణానదిలో ఎక్కువగా దొరుకుతాయి. చేప పేరు రొయ్య. ఇవి కూడా కృష్ణానదిలో ఎక్కువగా ఉంటాయి. చూడడానికి సన్నగా ఉన్న వీటి ధర చాలా ఎక్కువనే. వీటి ధర వచ్చేసి కేజీ 250 మార్కెట్లో. అత్యధిక రేటు కృష్ణానదిలో ఇవి. ఈ చేప పేరు సిల్వ. ఇవి కూడా కృష్ణానదిలో ఎక్కువగా ఉంటాయి. వీటి ధర వచ్చేసి కేవలం కేజీ 50 రూపాయలు మాత్రమే. మీ సైడు ఎంత ఉందో కేజీ కామెంట్ చేయండి. దీని ధర మాత్రం ఇంతే. చేప పేరు రవ్వు. ఇది సుమారు 1 కేజీ నుండి ఈ 15 కేజీల వరకు పెరుగుతుంది. ఇది కూడా కృష్ణానదిలో ఎక్కువగా ఉంటుంది. వీటి ధర వచ్చేసి కేజీ 150 ఉంటుంది. అంతే. కృష్ణానదిలో ఎక్కువ దొరుకుతాయి. చేప పేరు నారజల్ల అంటారు. ఇది కూడా కృష్ణానదిలో ఎక్కువ దొరుకుతుంది. మీరు నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు. వీటి ధర వచ్చేసి మాకైతే కేజీ 80 రూపాయలు మాత్రమే. కృష్ణానదిలో ఎక్కువగా ఉంటాయి ఇవి. చేప పేరు బొచ్చ. ఇది సుమారు 1 కేజీ నుండి 25 కేజీస్ వరకు పెరుగుతుంది. అంతకన్నా ఎక్కువ కూడా పెరగవచ్చు చెరువుల్లో అయితే. ఈ కృష్ణానదిలో ఎక్కువగా దొరుకుతుంది. దీని ధర వచ్చేసి కేజీ 250. ఈ చేప పేరు పాణ్యం లేదా పంగాస్ అంటారు మా సైడ్ అయితే. ఈ కృష్ణానదిలో తొలకరప్పుడు ఎక్కువగా ఉంటుంది. వీటి ధర వచ్చేసి కేజీ 60 రూపాయలు మాత్రమే మాకెళ్ళైతే. ఈ చేప పేరు కొర్రమట్ట. ఇది కూడా కృష్ణానదిలో ఎక్కువగా ఉంటుంది. దీని ధర వచ్చేసి కేజీ 150 కొర్రమట్టలు. ఇవి 1 కేజీ నుండి 4 కేజీస్ వరకు పెరుగుతుంది. అంతే ఎక్కువగా పెరగవు. ఈ చేప పేరు పొందుగా. ఇది కూడా కృష్ణానదిలో ఎక్కువగా ఉంటుంది. దీని ధర వచ్చేసి కేజీ 100 రూపాయలు. ఇది కూడా 1 కేజీ నుండి 15 కేజీల వరకు పెరుగుతుంది. కృష్ణానదిలో ఎక్కువగా ఉంటుంది ఈ చేప. ఈ చేప పేరు కుంటెపాము. ఇదైతే కృష్ణానదిలో ఎక్కువగా ఉంటుంది. ఇదైతే పొడవు ఒక బారెడు జంపు అయితే పెరుగుతుంది. తూకం మాత్రం 1 కేజీ మాత్రమే ఉంటుంది. కృష్ణానదిలో ఎక్కువగా దొరుకుతుంది ఈ చేప. ఈ చేప పేరు తొర్రి జిల్లా. ఇది కూడా కృష్ణానదిలో ఎక్కువగా ఉంటుంది. వీటి ధర వచ్చేసి కేజీ 150 రూపాయలు. ఇది 1 కేజీ నుండి 5 కేజీస్ వరకు పెరుగుతుంది. కృష్ణానదిలో ఎక్కువగా ఉంటుంది. ఈ చేప పేరు వాల్గా. ఇది కూడా కృష్ణానదిలో ఎక్కువగా ఉంటుంది.
వీటి ధర వచ్చేసి కేజీ 100 రూపాయలు. ఇది కూడా 1 కేజీ నుండి 15 కేజీస్ వరకు పెరుగుతుంది. కృష్ణానదిలో ఎక్కువగా ఉంటాయి ఈ చేపలు. వీటి పేరు బొమ్మిడాలు అంటారు. ఇవి కూడా కృష్ణానదిలో ఎక్కువగా దొరుకుతాయి. కృష్ణానదిలో అతి తగ్గ రేటు ఎక్కువ అంటే రొయ్యలు, ఈ బొమ్మిడాలు మాత్రమే. ఇవి కేజీ 250 రూపాయలు. కృష్ణానదిలో ఎక్కువగా ఉంటాయి ఈ చేపలు. ఈ చేప పేరు బంగారు పాప అంటారు. ఇది కృష్ణానదిలో ఎక్కువ ఉంటుంది, అలాగే చెరువులో కూడా ఉంటుంది. వీటి ధర వచ్చేసి కేజీ 150 రూపాయలు. ఇవి సుమారు 1 కేజీ నుండి 10 కేజీస్ వరకు పెరుగుతుంది ఈ చేప. ఈ చేపల పేర్లు పుచ్చలు. ఇవి కూడా కృష్ణానదిలో అత్యధికంగా ఉంటాయి. వీటి ధర వచ్చేసి కృష్ణానదిలో అతి తక్కువ రేటు చేపలంటే ఈ పుచ్చలే. ఇవి వచ్చేసి కేజీ 30 రూపాయలు మాత్రమే. మీరు నమ్మవచ్చు, నమ్మకపోవచ్చు, ఇది నిజం. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you all video చూసినందుకు.